ఇరవై ఏళ్ళ నుంచి వెళ్ళి ఈ దేవుడి గుట్టకున్నాడు. నాలుగైదు సార్లు పట్టణాలు వేసినాము.
చిన్నగా గుండం ఉన్నది.
దేవునికి గుండం ఉన్నది, నీళ్ళు ఉన్నాయాడ, అవి తాగినట్టయితే చాలా పుణ్యంగా మంచిది అవుతుంది మాకు.
నిజమైన దే మనుషులకు ఇట్లా చూస్తే మళ్ళీ కనబడతాయని చెప్పిన నేను. దస్తి వండుకొని వచ్చి మంచి స్నానం చేసి నీసు గోసు ముట్టకుండా వచ్చి ఊడ్చుకున్న వాళ్ళకు అచ్చయం కలుగుతుంది, తీర్థంగా కనబడుతుంది.
బ్రహ్మనాథుల వారికి కోయిలలు పోసి కొమరెల్లి తెల్లారి బురకలు పోసి నీకు భూములు తెల్లారినయ్యా. పార్వతమ్మలోగిల్లల్లా పై మేలు కురేడి అల్ల నీలమ్మలోగిల్లల్లా నిద్రలేసి అన్నైంది లే లే లేవయ్యా.
ఈ మల్లన్న గుట్ట మీద కూడా ఎల్లమ్మ గుడి ఉంది. ఆ గుడిని కూడా చూపెడతా. ఇగో ఇది గుండము, ఇగో ఇది గుండము. గుండములో నీళ్లు చల్లుకుంటే ఏమున్నా తొలగిపోతాయి. ఇది గుండము.
ఇక్కడనే ఎల్లమ్మ నిలిచింది మల్లన్నతో పాటు. ఇక్కడ కూడా ఎల్లమ్మ నిలిచింది. ఈ మొత్తం గుట్ట పైన గుట్ట పైన ఉంటుంది TEMPLE. ఇక్కడ కింద మొత్తం చుట్టూ పొలాలే. మీరు తీసుకుంటుంటే మొత్తం ఇట్లా కనిపిస్తుంది, చుట్టూ పొలాలే ఉంటాయి. ఇక్కడ పూర్తిగా గుట్ట మీదనే నిలవడం జరిగింది.
మల్లన్న దేవునితో కూడా ఎల్లమ్మ అమ్మవారు కూడా వచ్చింది. అక్కడ మల్లన్న గుడి, ఇక్కడ ఎల్లమ్మ. ఇగో ఇది కూడా గుండం చూపెట్టాను.
ఇక్కడ మీ ముందే వాటర్ తీసేసినాం, మళ్ళీ వాటర్ వస్తాయి. చూడొచ్చు వాటర్.
ఇప్పుడే మీ ముందు ఈ గుండాన్ని నీట్గా వాటర్ అనేది తీసేసినాము. ఇగో మళ్ళీ కొంచెం కొంచెం అన్నీ ఇగో ఈ బండ సరుకులకెళ్ళి చిన్న చిన్నగా ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క ఎప్పటికీ ఇగో వస్తున్నాయి. ఇప్పుడు నీళ్ళు ఎక్కువైనాయి. MALLANna DEVUDU సత్యం అంటే ఇగో ఇదే.
ఈ గుట్టకు MALLANNA DEVUDU ఉన్నాడా అంటే నమ్మడానికి నిర్ నిదర్శనం. ఇగో ఈ వాటరే ఇంతకుముందే చూసినాం, ఇంతకుముందే చూసిర్రు కదా, మొత్తం వాటర్ ఏం లేకుండా తీసేసినాం. ఇప్పటిప్పట్లనే మళ్ళీ వాటర్ వచ్చేసినాయి. అంటే అంత మహిమగల దేవుడు ఇక్కడ ఉన్నాడు.
MALLANNA DEVUDU ఉండటానికే ఇదే ఈ దేవుని అడుగులు, మల్లన్న దేవుని అడుగులు. ఇక్కడ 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 కొంచెం ఇగో ఇక్కడనే MALLANNA DEVUDU నేర్చింది, బండ సొరికలా నేర్చిన MALLANNA DEVUDU. Hi, welcome to Vantala Bandi. మా video చూసే ప్రేక్షకులకు అందరికీ శనార్థి. మా ఊళ్ళో ప్రత్యేకమైన TEMPLE ఉంది. ఆ టెంపులే ఓ మల్లన్న గుట్ట. ఆ గుట్టకు రావడం జరిగింది. ఇక్కడనే MALLANNA DEVUDU ఇప్పటిదాకా చూపించిన కదా, బండ సొరికలా నేర్చిన పెద్దల్ని అడిగి తెలుసుకుందాం. తాత చెప్పు తాత.
మా దేవుడు MALLANNA DEVUDU సత్యమైన దేవుడు.
అదే గట్లే చెప్తుంది నవ్వులకి ఇక నవ్వులు
మా దేవుడు చాలా పెద్ద, అది గొప్ప.
భక్తి.
ఎంతమందికో పిల్లలు కాని కూడా పిల్లలు అవుతారు.
ముప్పై నలభై ఏళ్ళ
ఇరవై ఏళ్ళ నుంచి వెళ్ళి ఈ దేవుడి గుట్టకున్నాడు. నాలుగైదు సార్లు పట్టణాలు వేసినాము.
చిన్నగా గుండం ఉన్నది.
దేవునికి గుండం ఉన్నది, నీళ్ళు ఉన్నాయాడ. అవి తాగినట్టయితే చాలా పుణ్యంగా మంచిది అవుతుంది మాకు.
నిజమైన దే మనుషులకు ఇట్లా తూడిస్తే మళ్ళీ కనబడతాయని చెప్పిన నేను మొన్న.
ఆ గుట్ట కింద మేము నేనున్నా, నేనంటే నూనె మూతల బుచ్చయ్య నేనున్నా.
నేను మంచిగా చెప్పలేదా?
ఆ దేవుని దగ్గర ఎప్పటికీ మొక్కుతాయిడా. నాకు అత్యాయం అవుతాడు, నాకు మంచిగా చూస్తాడు, నాకు సంతోషం అవుతుంది.
మెదలబట్టి ముప్పై ఏండ్లు అవుతుంది. ముప్పై ఏండ్ల కానుండి తీర్థం జాగాలంటే శివరాత్రి తర్వాత శివరాత్రికి పట్నాలు వేస్తాం. అందరం ఊరు అందరు కలిసి పట్నాలు వేస్తాం. ప్రతి సంవత్సరం బోనాలు చేస్తాం. చేసినాక ఆయన పతిగా ఏంటంటే గుడవ లేదు, గుండం లేదు, ఏదో లేదో అని మంది అనుకుంటారు. కానీ ఇగో అరచేతి గుంటడంత గుండం ఉన్నది, రెండు శూలాలు ఉన్నాయి, పైన ఎల్లవ తల్లి ఉంది గుండం కాడ, ఆంజనేయుల వారు ఉన్నాడు. అన్ని విధాల మాకైతే సౌకర్యం అనిపిస్తుంది, సత్యం అనిపిస్తుంది. ఒకవేళ నమ్మని వ్యక్తి ఉంటే దస్తి వండుకొని వచ్చి మంచి స్నానం చేసి నీసు బోసు ముట్టకుండా వచ్చి తుడుచుకున్న వాళ్లకు అత్యాయం కలుగుతుంది, తీర్థంగా కనబడుతుంది. అదైనా అటే చూడొద్దు, కొద్దిసేపు ఇటు చూడాలి, చూస్తే కాపించుకొని వెళ్తుంది అంతే. మేము చూసిన వరకు ఆ దేవుడు ఎప్పుడు వచ్చిండో మాకు తెలియదు. మేమైతే ముప్పై ఏళ్ళ కానుండి ఈడ ఉన్నాం కాళ్ళ కాడ
ముప్పై ఏళ్ళ కాంచెలు పట్నాలు ఎత్తారా?
వేస్తున్నాం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి ఊరంతా, మనమే కాదు.
ఊరు అందరు కలిసి ఇస్తారు, వేస్తాం. అందరికి ఉన్నది హక్కు, ఒక్కరికి ఉండి ఒక్కరికి లేదని కాదు, అందరికి ఉన్నది. ఇంతవరకు మాకు తెలుసు.
స్వచ్ఛమైన MALLANna DEVUDU,
మా పొలం ఈడనే ఉన్నది. అగో సత్యంగా మా అవుదుకు కూడా శూలాలు వేసిండ్రు, మంచిగా జమిడికాయ వేసిండ్రు, జగ్గు ఆడనే తానాలు చేస్తారు, ఆడనే ఉంటారు.
స్వచ్ఛమైన MALLANna DEVUDU.
అంటే ఎప్పటి నుంచి వచ్చిందో మీకు తెలియదు ఈడ.
ఎప్పటి నుండి వచ్చిందో అది వేరే వాళ్ళది గుట్ట దేవుడు, మరి ఎట్లా వచ్చిండో మాకు తెలియదు బిడ్డ. అది వరకు అది ఎట్లా అయిందో మనకు ఆ విషయాలు తెలియదు. మేము కూడా ఊరోళ్ళమేం కాదు, ముప్పై ఏళ్ళ నుండి వచ్చి ఈడ ఉన్నోళ్ళం అంతే. మనకు తెలియని ముచ్చట తెలిసిందని చెప్పొద్దు.
అంటే ఈ గుట్టకు బయట ఊరు నుంచి వస్తారా లేకపోతే మీ ఊరు వాళ్ళే ఇక్కడ చేస్తారా?
నమ్మకం ఉన్నోళ్ళు వస్తారు అంతే. మా ఊరోళ్ళమే వరకే మేము దేవుడు. మా కొమురవెల్లి పోయినా పోకున్నా ఈడ సత్యమైన దేవుడు అని మా దుస్తులు ఉన్నది, ఊరు అందరికి ఉన్నది. మా ఈడ భూమి ఉన్నోళ్ళకి కూడా ఉన్నది. మేము చేసుకుంటాం, చేసుకో కొబ్బరికాయ కొట్టుకొని కోత పట్టుకోము మేము.
అంటే ఇప్పుడు నీళ్ళు వస్తాయి అన్నారు కదా, ఆడ ఎప్పటికి వస్తాయా?
ఎప్పటికొస్తాయి, ఎండాకాలం రా, ఏ కాలం రా, ఖాళీ నువ్వైతే శుభ్రంగా వస్తేనేమో వెళ్తాయి, శుభ్రం తప్పినావు అనుకో అసలు సుక్క కూడా వెళ్ళాయి. అది కూడా చెప్తాను.
మా ఊర్లో ఉన్న గుట్టపై మల్లన్న గుడిని చూశారు కదా, ఆ గుడి ఎలా ఉందో చూసిండ్రు కదా. గుట్టపై అరిసై గుంట గుండం ఉన్నది. గుండములకు నీళ్లు రావడమే ప్రత్యేకత. MALLANna DEVUDU ఉన్నాడు కాబట్టే ఆ నీళ్లు రావడం జరుగుతున్నది. నీళ్లు రావడమే సత్యం. మా గుడిని ఆ గుడిని కొంచెం డెవలప్మెంట్ చేయాలని అందరినీ కోరుకుంటున్నా. ఈ video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.